కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. అయితే ఈ చంద్రుడు ఎవరు చెప్పుకుందాం. ఈ ఏప్రిల్ నెలలో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ పాడ్యమి రోజు వసంత నవరాత్రులు, మరి 9వ రోజు నవమి. ఆయన పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశిలో రామచంద్రమూర్తి పుట్టాడు. ఈ కర్కాటక రాశిలో రామచంద్రుడు పుట్టాడు అంటే ఆయన అంత శౌర్యవంతుడు, ఎంత శక్తివంతుడు, ఎంత దయార్ద్ర హృదయుడు. మరి భార్యని, అన్నదమ్ముల్ని, మరి ప్రజల్ని, మరి మంచి వాళ్ళని ఎట్లా కాపాడాలి, చెడు వాళ్ళని ఎట్లా శిక్షించాలి, ఇవన్నీ కూడా కంకణం కట్టుకున్నటువంటి మహానుభావుట. ఇటువంటి రామచంద్రమూర్తి ఎంత గొప్పవాడంటే చేతులలర శ్రీరాముని పూజలు చేతుననతు దలచినంత మాత్రమే కాతుననతు దాన కంకణము హరిచేత గట్టి ఉన్నాడే మనసా జానకి రాముల భజన మానకే అని చెప్పకాయనన్నాడు. ఈ జానకీ రాములు చైత్రశుద్ధ నవమి రోజు కళ్యాణం చేస్తాం. మరి ఆయన కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. ఈ రాముడికి పేరు ఎట్లా వచ్చింది? నారాయణ అనే 4 అక్షరాల్లో 2వ అక్షరం రా, నమశివాయ అనేటువంటి 4 అక్షరాల్లో 2వ అక్షరం మా, ఈ రెండు కలిసి రామ అయింది. ఈ రామ అనేటువంటి పేరుకి సార్థకత ఎట్లా వచ్చింది? కర్కాటక రాశిలో చంద్రుడు అధిపతి అయిన రాశిలో రాముడు పుట్టటాన రామచంద్రుడు అన్నాడు. ఈ చంద్రుడు ఎటువంటి వాడు? ఎంత ఎండ కాసినా, ఎన్ని ఏసీలు పెట్టుకున్నా రాత్రిపూట కాస్త బయటికి పోయి కూర్చుందాము, చల్లగా ఉంటుంది అంటే చంద్రుడి యొక్క చల్లదనం ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అట్లాగే రాముడి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఉపయోగపడతాయిట. ఎందుకంటే ఈ రామచంద్రమూర్తి చాలా గొప్పవాడు. ఏం చెప్తారంటే రామో విగ్రహవాన్ ధర్మ, రాముడే ధర్మముట, ధర్మమే రాముట. అటువంటి ధర్మాన్ని పరిపాలించిన రామచంద్రమూర్తి పుట్టిన karkataka rashi రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశిలో ఎవరైనా పుట్టారు అంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకొని ఉంటేనే ఈ కర్కాటక రాశిలో పుడతారు. దాదాపు చెప్పాలి అంటే కర్కాటక రాశిలో రామచంద్రుడు ఎన్ని కష్టాలు పడ్డా కూడా నాలుగు యుగాల్లో కూడా పూజింపబడుతూ ఉన్నటువంటి వాడు రామచంద్రుడు. అటువంటి రామచంద్రుడు పుట్టినటువంటి రాశిలో పుట్టిన వాళ్ళు karkataka rashi వాళ్ళు. ఆ కర్కాటక రాశిలో పుట్టినంత మాత్రం చేత వాళ్ళ జన్మ తరిస్తుందిట, వచ్చే జన్మ ఉత్తమమైన జన్మ వస్తుందిట. వాళ్ళు స్వార్థం లేనటువంటి మహాపురుషులుగా ఉంటారట, నిస్వార్థ జీవులుగా ఉంటారట. వాళ్ళు ఒకరికి పెట్టడమే తప్పితే ఒకళ్ళు పెడితే తినేటువంటి మనస్తత్వం ఈ కర్కాటక రాశికి ఉండదు. కర్కటస్య నిశాకరః, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అయితే ఈ రాశికి అష్టమంలో శని ఉన్నాడు కదా, ప్రాణకంటకుడు అంటారు. ఎప్పుడూ కూడా శని వల్ల వీళ్ళకి ఎటువంటి నష్టం మాత్రం జరగదు. ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, బుధుడు, కేతువు ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. అయితే ఈ సంవత్సరం ఏంటంటే క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం ఎట్లాంటిదంటే మంచి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే లక్షణం. ఇప్పుడు ఒక పూరింటి మీద నిప్పు పడ్డదండి, ఆ ఇల్లు తగలబడిపోతుంది. అందులో తాటాకులు గడ్డి ఉంటాయి. కాస్త నిప్పుతారు, కాస్త గాలి బయలుదేరిందంటే అబ్బా ఆ మంటలకి అలివిగాలినటువంటి మంటలు అవి పక్క ఇల్లు ఇంకా అవతల ఇళ్ళ మీద కూడా పడతాయి. అట్లాగే ఈ క్రోధం ఎక్కువ. అటువంటి టైంలో మంచివాళ్ళు చాలా ఇబ్బంది పడే యోగం ఉన్నదని చెప్పాలి. కాబట్టి ఈ సంవత్సరం అందరూ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఊహించనటువంటి దుష్కార్యాలు జరిగే లక్షణాలు బాగా ఉన్నాయి. కాబట్టి మంచి చెడుగా, చెడు మంచిగా కనపడుతుంది. కాబట్టి మరి తెల్లగా ఉండేవన్నీ పాలు, నల్లగా ఉండేవన్నీ నీళ్లు అనుకుంటే మాత్రం లాభంలే. తెల్లగా ఉన్నంత మాత్రం చేత నీళ్లల్లో చారుడు పాలు కలిపినా కూడా అన్ని పాలలాగానే కనపడతాయి, అందులో నీళ్లు ఉంటాయి. నీళ్లు పాలు తేడా ఏం చెప్పాలి అంటే చెడు నీళ్ళ కింద లెక్కేసుకుందాం, మంచి పాల కింద లెక్కేసుకుందాం. అయితే ఈ క్రోధినామ సంవత్సరం కావడం చేత మంచివాళ్ళకు కూడా మంచి లక్షణాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి కొంచెం కష్టం ఎక్కువగా ఉంటుంది. అయినా ఎటువంటి కష్టాన్నైనా karkataka rashi వాళ్ళు తప్పించుకోగలుగుతారు, ముందుకు వెళ్ళగలుగుతారు, అన్నీ చాకచక్యంగా చేయగలుగుతారు. ఎందుకంటే karkataka rashi రామచంద్రమూర్తి పుట్టినటువంటి రాశిలో కాబట్టి ఆయన ఎన్ని సంవత్సరాలు అరణ్యవాసం చేసినా దుర్మార్గులందరినీ కూడా సంహరించి మంచి వాళ్ళను రక్షించి మరి ఈశ్వర భక్తుడు, రాముడి కంటే గొప్పవాడు రావణాసురుడు, అటువంటి వాడిని వధించి మళ్ళీ తిరిగి రామరాజ్య పరిపాలన చేశాడు. అట్లాగే ఈ సంవత్సరంలో రామ జన్మభూమి మన చేతికొచ్చింది కాబట్టి అన్ని రాసుల వాళ్ళు కూడా రాముడిని పూజించాలి, అన్ని రాసుల వాళ్ళు కూడా రాముడిని ప్రార్థించాలి. అందులో karkataka rashi వాళ్ళు సాక్షాత్ రామస్వరూపం అని చెప్పాలి. వాళ్ళు రాముడిని పూజించడం చాలా అవసరం. వీళ్ళకి శుక్రుడి వల్ల వివాహాది శుభకార్యాలు, బుధుడు వల్ల వ్యాపారం, కేతు వల్ల మంచిగా బతకటం, ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. మిగతా 5 గ్రహాలు కూడా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఉదయం పూట, మధ్యాహ్నం పూట సూర్య నమస్కారం చేయండి. మారేడు దళాలు దొరికితే చామంతి పూలు తీసుకొని శివుడికి ప్రదక్షిణం చేయండి. శివాలయంలో ఆ శివలింగం మీద చామంతి పూలు, మారేడు దళాలు పెట్టండి. చేతనైతే ఈశ్వరుడు అభిషేకం చేయించుకోండి. ఇంకా ఇది కాకపోతే చీమలకు బియ్యము పంచదార కలిపిన రవ్వ ఆహారంగా పెట్టండి. అదే కాదండి, నోరు లేని జీవరాశులు, అడగటం చేతగాని జీవరాశులు ఉన్నాయి. అవి పూర్వజన్మ సుకృతం ఉండి కూడా పూర్వజన్మలో చేసిన కించిత్తు పాపం వల్ల జన్మనెత్తి కుక్కలుగా తిరుగుతున్నాయి. అటువంటి కుక్కకు ఒక్కరోజు అన్నం పెడితే వారం రోజులు మన గడప కాస్తుంది. అటువంటి కుక్కలు ఎన్నో కూడా బజార్లెంబడి తిరుగుతున్నాయి. గ్రామసింహాలు అంటారు. ఈ గ్రామసింహాలకి ఎప్పుడు కూడా యమదూతలు కనపడతారట. తెల్లవారుజామున కుక్కలు ఏడ్చినాయి అంటే యమదూతలు తిరుగుతున్నట్టుట. కుక్కలు మనల్ని రక్షిస్తాయి. ఎందుకంటే పూర్వజన్మ కృతమైనటువంటి పాపం వల్ల నాకు ఈ జన్మ వచ్చింది, ఇక పాపం చేయకూడదు అనుకునేటువంటి జీవరాశులు నోరుండి అడిగి తినేవాళ్ళకంటే అడగకుండా ఉండేటువంటి నోరు లేని జీవరాశులకు ఆహారం పెట్టడం చాలా మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి 3 గ్రహాలే బాగున్నాయి. రవి, రాహువు, కుజుడు, శని, గురువు. 5 రాశులు బాగాలేవు. కుజుడికి 7,000 జపం, కందులు దానం, శనికి 19,000 జపం, నల్ల నువ్వుల దానం, రవికి 6,000 జపం, గోధుమల దానం, రాహువుకి 18,000 జపం, కందుల దానం, గురువుకు 16,000 జపం, శనగల దానం ఇవ్వండి. ప్రతిరోజు ఈశ్వర దర్శనం చేసుకోండి. ఇంకా ఇది కాక మీకు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి జాతక చక్రం వేయించుకోండి. ఇంకా అది లేని పక్షంలో అరిచేతుల ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇప్పుడు వచ్చింది పోగొట్టుకునే దానికంటే ఉన్నది పోగొట్టుకోకుండా నిలబడటం చాలా కష్టం. ఈ రోజుల్లో వచ్చేదే చాలా తక్కువ, వచ్చేది తింటానికి పోను, మిగిలేది చాలా తక్కువ. కాబట్టి ఉన్నదాన్ని పోగొట్టుకోకూడదు. ఈ రాశి వాళ్ళకి కాస్త కష్టదశ అని చెప్పాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడితే మాత్రం ఏమి ఒక్క రూపాయి కూడా నష్టపడరు. కాబట్టి దేవతారాధన చేయటం, మీ జాతక చక్రం చూపించుకోవటం, తర్వాత జాతకానికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే సాముద్రిక ద్వారా సరే చూపించుకొని ఆ దోషాలని పోగొట్టుకునేటువంటి గ్రహశాంతులు చేసుకోండి. మీకు అన్ని విధాలా శుభ పరిణామం కలుగుతుంది. స్వస్తి.